నమస్తే, AP01 న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీర్ శ్రీనివాసులు. మీరు చూస్తున్నటువంటి కార్యక్రమం గుత్తి మండలంలోని టి కొత్తపల్లి గ్రామానికి సంబంధించినది. మరి బుధవారం నాడు అనంతపురం జిల్లా గుత్తి మండలంలోని టి కొత్తపల్లి గ్రామంలో రైతులకు ఉచిత మొక్కల నాటేటువంటి కార్యక్రమంలో మొక్కలను హ్యాండ్స్ స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో ఉచితంగా పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి డిపిఎం లక్ష్మీ నాయక్ మరియు గుత్తి రేంజ్ ఫారెస్ట్ ఆఫీసర్ నారపరెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ మొక్కలను ఆగ్రో ఫారెస్ట్ కింద ఈ విధంగా పెంపుదల చేసి సే ట్రీస్ ఆధ్వర్యంలో రైతులకు ఉచితంగా మొక్కలను అందజేస్తున్నామన్నారు. రైతులు తమ పొలాలలో ఈ మొక్కలను ఆర్థిక అభివృద్ధి నిమిత్తం మరి నాటుకోవాలని వారి సందర్భంగా రైతులకు సలహాలు ఇచ్చారు. వీటికి సంబంధించి పండ్ల మొక్కలతో పాటు మరి ఎర్ర చందనం మొక్కలను కూడా నాటుటకు ఎలాంటి అనుమతులు అక్కర లేదని, ఇవి కూడా తాము ఉచితంగా ఇస్తామని, అయితే మొక్కలు నాటుకొనుటకు ఎలాంటి అనుమతులు లేకున్నప్పటికీ వాటిని తొలగించేటప్పుడు మాత్రం ఖచ్చితంగా అటవీ శాఖ అధికారుల అనుమతి కావాలని రైతులకు సంబంధిత అధికారులు సూచించారు. ఈ నేపథ్యంలో గ్రామంలోని దాదాపు 250 మంది రైతులకు సంబంధిత అధికారులు మొక్కలను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో స్వచ్ఛంద సేవా సంస్థ అయినటువంటి hands CEO Narayana Swamy, C trees అగ్రమణి రాహుల్, ఉపేంద్ర, తర్వాత వచ్చి అటవీ శాఖకు సంబంధించినటువంటి రావలి, ప్రోగ్రామ్ ఆఫీసర్ మరి శివ, సుమలత, ఫారెస్ట్ సిబ్బంది తదితరులతో పాటు హ్యాండ్స్ స్వచ్ఛంద సేవా సంస్థలో పనిచేసేటువంటి సిబ్బంది కూడా ఇందులో పాల్గొన్నారు. ఈ సందర్భంగా CEO Narayana Swamy hands మాట్లాడుతూ మరి టీ కొత్తపల్లి గ్రామాన్ని తాము చాలా సంవత్సరాలుగా దత్తత తీసుకున్నామని, ఖరీఫ్ రబీ సీజన్లలో కూడా వీరికి వేరుశనగ విత్తనాలను ఇచ్చి వీరు పండించినటువంటి విత్తనాలను కాయలను తాము కొనుగోలు చేశామని, ఆ విధంగా తాము ఆదర్శ రైతులుగా వారిని గుర్తించి ప్రతి సంవత్సరం ఆయా రైతులకు వేరుశనగ కాయలను అందజేస్తున్నామని ఆయన ఈ సందర్భంగా అన్నారు.
గ్రామానికి సంబంధించి రైతులు తమకు బాగా సహకరిస్తున్నారని, అదేవిధంగా గుత్తిలో ఉన్నటువంటి హ్యాండ్ స్వచ్ఛంద సంస్థ వీరికి కూడా సహాయ సహకారాలు అందిస్తూ ఆర్థికంగా అభివృద్ధి చెందడానికి మరి కృషి చేస్తున్నామని నారాయణ స్వామి ఈ సందర్భంగా రైతులను ఉద్దేశించి మాట్లాడారు. ఈ సందర్భంగా పలువురిని నారాయణ స్వామి అధికారులను అభినందించారు. ఆపై సత్కరించారు.